హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో TET కానీ DSC కానీ చాలా టైం ఉంది. సో చాలామందికి కొన్ని డౌట్లు ఉండొచ్చు. అవి ఏంటంటే coaching కి వెళ్ళాలా వద్దా, లేకపోతే ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వాలా, వాటికి బుక్స్ ఏం చదవాలి, మెటీరియల్స్ ఏం చదవాలి, ప్రాక్టీస్ బిట్స్ ఎలా చేయాలి, అంటే ఆఫ్లైన్లో బెటరా లేకపోతే ఆన్లైన్ టెస్ట్లు బెటరా, లేకపోతే బుక్స్ కొనుక్కుంటే బెటరా, ఇలా ప్రతిదీ కూడా చాలా డౌట్లు ఉండొచ్చు. సో ఈరోజు ఆ డౌట్లన్నిటికీ ఈ వీడియోలో సమాధానాలు తెలుస్తాయి. ముందుగా ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ coaching కి వెళ్ళాలా వద్దా అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. నా సలహా ఏంటంటే TET కానీ DSC కానీ చాలా ఎక్కువ టైం ఉంది. సో కోచింగ్కి అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే కోచింగ్ ఇప్పుడు ఎక్కువ టైం ఉంది కాబట్టి అందరూ ఇప్పుడు వెళ్ళి సిచ్యువేషన్ కాబట్టి ఏం చేస్తున్నారంటే చాలా ఫీజులు పెడేస్తున్నారు. కొన్ని కోచింగ్ సెంటర్లు అయితే 15,000 పైనే ఉన్నాయి, కొన్ని అయితే 18,000, కొన్ని అయితే 12,000, ఇలా 12,000 పైనే ప్రతిదీ కూడా కోచింగ్ సెంటర్ ఫీజులు ఉన్నాయి. సో అదొకటే కడితే సరిపోద్దా అంటే అది సరిపోదు. ఇంకా ఏం కట్టాలి, హాస్టల్ ఫీజు ఉంటుంది. హాస్టల్ ఫీజు మినిమం 4,000 to 5,000 ఉంటుంది. సో ఇలా కోచింగ్ ఎన్ని నెలలు జరుగుతుంది, 3 to 4 months జరుగుతుంది. సో 3 to 4 మంత్స్కి 5,000 చొప్పున 20,000 అవుతుంది. ఈ కోచింగ్ ఫీజు ఒక 15 అబవ్ ఫీజు అవుతుంది. సో ఇవన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గర 50,000 అయిపోతుంటుంది ఖర్చులు అయ్యి కలుపుకొని. సో అంత ఎక్కువ ఫీజు కట్టుకొని మనం వెళ్ళి చదువుతామా అంటే రోజంతా ఇప్పుడు ఎలాంటి టైంలో ఏం చేస్తారంటే నోటిఫికేషన్ ఇచ్చేసినప్పుడు పైనుంచి ప్రెజర్ ఉంటుంది కాబట్టి టయానికి కంప్లీట్ చేసేయాలన్న ఉద్దేశంతో ఏం చేస్తారో ఉదయం మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ ఒక 8 to 9 వరకు కూడా క్లాసులు చెప్పేసినా ఆశ్చర్యపోవసరం లేదు. ఎందుకంటే పైనుంచి ప్రెజర్ ఉన్నప్పుడు సిలబస్ కంప్లీట్ అవ్వాలనే ఉద్దేశంతో అలా చెప్పేస్తారు. సో అలా చెప్పినప్పుడు రోజంతా క్లాసెస్ విని చదవగలమా అంటే అస్సలు చదవలేము. ఎందుకంటే రోజంతా కూర్చొని క్లాసులు విన్నప్పుడు చాలా బాడీ అనేది చాలా అలసిపోద్ది. సో ఇంకా నైట్కి తినేసి పడుకోవడం తప్ప కూర్చొని ఏం చదవలేము. సో coaching కి వెళ్ళడం వల్ల అన్ని నెగిటివ్స్ ఉన్నాయి. అలానే కాదు, coaching కి వెళ్ళడం వల్ల పాజిటివ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆన్లైన్లో క్లాసులు విని కన్నా ఆఫ్లైన్లో క్లాసులు వింటుంటే క్లారిటీగా అర్థమవుతుంది, ఏ డౌట్ వచ్చినా సరే వెంటనే అడగవచ్చు. ఈ విధంగా కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడైతే కోచింగ్ చాలా ఎక్కువ ఫీజులు కాబట్టి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఇంటి దగ్గర కుదరకపోయినా, వేరే జాబ్ చేస్తూ చదవాలనుకునేవారు, లేకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, పెళ్ళైన అయిన వాళ్ళు, వీళ్ళందరికీ కోచింగ్ వెళ్ళకపోవడమే మంచిది. ఇంటి దగ్గరే ఉండి చదవాలి. ఇంటి దగ్గరే ఉండి ఎలా చదవాలంటే మీరు క్లాసెస్ ఇంతకు ముందు వినకపోయినా, లేకపోతే కొత్త సిలబస్ సంబంధించి అప్డేట్ చాలా వరకు ఇప్పుడు 9th వరకు న్యూ సిలబస్ కదా, అవన్నీ కొత్త సిలబస్ కాబట్టి అవన్నీ కొత్తగా వినాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్లో ఏదైనా బెస్ట్ కోర్సు, ఆన్లైన్లో బెస్ట్ కోర్సు ఉంటుంది కదా, సో అవి తీసుకోవాలి. అవి ఎంతో ఉండవు, మహా అయితే 4,000 బిలోనే ఉంటాయి. తర్వాత ఇంకా హాస్టల్ ఫీజులు అవన్నీ ఏమి ఉండవు కదా ఇంటి దగ్గర నుంచి చదివితే. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో కోర్సులు తీసుకున్న వాళ్ళకి మళ్ళీ బుక్స్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే వేరేగా దానికి ఫీజు లేకుండా ఆన్లైన్ క్లాసులు కొనుక్కున్నప్పుడే దాంతోపాటు బుక్స్కి కూడా తీసేసుకొని బుక్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఆ బుక్స్లో మళ్ళీ ఏముంటున్నాయి, ప్రాక్టీస్ బిట్స్ ఉంటున్నాయి. సో ప్రతి టాపిక్ తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఉండడం కానీ, ఆ కోర్స్ కొనుక్కున్న వాళ్ళకి ఆన్లైన్ టెస్టులు ఫ్రీ అవ్వడం కానీ, ఇలా ప్రతిదీ కూడా చేస్తున్నారు. సో ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఏదన్నా బెస్ట్ కోర్సు తీసుకొని మీరు ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవుతే మంచిది. ఎందుకంటే మనం అన్నీ చూడవసరం లేదు. ఏమేమి చూస్తే సరిపోద్ది ఆన్లైన్లో క్లాసెస్? ఇప్పుడు తెలుగు గ్రామర్ చూస్తే సరిపోద్ది. కంటెంట్ చూడాలి, ఎందుకంటే టెక్స్ట్ బుక్ ప్రతి లెసన్ వెనకాల గ్రామర్ ఉంటుంది కదా, ఆ గ్రామరు చూడాలి, ప్లస్ గ్రామరు వేరేగా చెప్తారు అది కూడా చూడాలి తెలుగు అయితే. తర్వాత ఇంగ్లీష్ గ్రామర్ చూడాలి, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ డెఫినెట్లీగా చూడాలి. తర్వాత సైన్స్ సోషల్ చూడవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు బుక్లోదైనా వాళ్ళు అదే చెప్తారు. మహా అయితే అక్కడక్కడ ట్రిక్స్ అంటే గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా చెప్పొచ్చేమో కానీ మేబీ టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్టుగానే చెప్తారు, పైనుంచి ఏమి చెప్పరు కదా. సో ఒకవేళ ఆన్లైన్లో ప్రతిదీ అంటే కొంతమందికి ఫోన్లో చూడడం ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ చూడకుండా ఇవి చూడండి. ఏంటంటే maths, English grammar, Telugu grammar. తర్వాత ఏంటంటే ఇప్పుడు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉందనుకోండి, అలాంటివి ఏం చేస్తారంటే వాళ్ళు ప్రిపేర్ చేసిన బుక్ వాళ్ళు ఆ సారే చెప్తారు కాబట్టి అలాంటి క్లాసులు ఫాస్ట్గా పెట్టేసుకొని ఏదన్నా అక్కడక్కడ మిస్ అయిన పాయింట్ ఉంటాయి అంటే నోట్స్ రాసుకోకుండా మనం ఫాస్ట్గా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, క్లాసులు తొందరగా కంప్లీట్ అవుతాయి. సో ఈ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసి, ఇప్పుడు సైకాలజీ కూడా అంతే, ఏ సార్ అయితే చెప్తున్నారో ఆ సారే బుక్ ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఆ క్లాసెస్ పెట్టుకొని ఆ టాపిక్ తీసుకొని ఫాస్ట్గా పెట్టేసుకొని ఎక్కడన్నా మిస్ అయిన పాయింట్ ఉంటే రాసుకుంటే సరిపోద్ది. ఇలాంటివన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పుడు సోషల్ సైన్స్ ఉందంటే టెక్స్ట్ బుక్స్ పక్కన పెట్టుకొని ఏది ప్రతిదీ ఎక్కడన్నా ట్రిక్స్ కానీ కోర్స్ కానీ చెప్పారంటే వెంటనే పక్కన రాసుకుంటే సరిపోద్ది. ఇలాంటివి ఫాస్ట్గా వినేవాళ్ళు. స్లోగా నోట్స్ రాసుకుంటే ఏమేమి ఉంటాయి, తెలుగు గ్రామర్ ఒకటి, ఇంగ్లీష్ గ్రామర్ ఒకటి, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఒకటి. సో ఈ మూడే నోట్స్ రాయాలి. తర్వాత మిగతా అన్ని నోట్స్ అనేది అవసరం లేదు. ఆ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఆల్రెడీ బుక్స్ ఇస్తారు కాబట్టి క్లాసెస్ పెట్టుకున్నప్పుడు అవి పక్కన పెట్టుకొని ఫాస్ట్గా పెట్టేసుకొని ఏదన్నా మిస్ అయిన పాయింట్ ఉంటే బుక్లో రాసుకుంటే సరిపోద్ది. ఇంటి దగ్గర ఉంటే ఈ 4,000 5,000తోటే అయిపోద్ది. అదే కోచింగ్ సెంటర్కి వన్స్ వెళ్ళారంటే ఆ coaching centre fee, hostel fee, అక్కడ ఖర్చులు ఇవన్నీ కలుపుకొని సుమారు 50,000 దాకా అయిపోద్ది. సో అవన్నీ అవ్వకుండా చాలా టైం ఉంది కాబట్టి ఈ TET లోపే ఏదన్నా కోర్స్ తీసుకొని TET లోపే ఆ కోర్సు మొత్తం క్లాసెస్ అన్నీ కంప్లీట్ చేసేస్తే DSC only revision చేయడానికి మాత్రమే ఉంటుంది. ఇంకా DSC క్లాసులు అవి చూడడానికి పెట్టుకోవద్దు, TET లోపే కంప్లీట్ చేసేవాళ్ళు ఆన్లైన్ క్లాసులు తీసుకున్న వాళ్ళు అయితే. అది TET లోపు ఎప్పుడు కంప్లీట్ చేసేవాళ్ళు, ఇప్పుడు తీసుకుంటే ఈ మంత్ వచ్చే మంత్ అంటే నెక్స్ట్ మంత్ లోపే మీరు కంప్లీట్ చేసేయాలి. ఆ తర్వాత మంత్ కూడా టెట్కి ఓన్లీ చదువుకోవడానికే మీరు టైం ఉంచుకోవాలి. ఎందుకంటే టెట్కి కూడా మీరు ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే DSCలో జాబ్ రావడానికి అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి టెట్కు ముందే అంటే 1 మంత్ ముందే 1 మంత్ ముందే మీరు ఆన్లైన్లోని క్లాసులన్నీ కంప్లీట్ చేసేసి ఓన్లీ చదవడానికి మాత్రమే ఉంచుకోవాలి. తర్వాత బుక్స్ ఏం చదవాలని చాలామంది డౌట్గా ఉండొచ్చు. ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ చదివి 9th 10th related topics చదివితే సరిపోద్ది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలుగు అయితే గ్రామర్ చదువుకోవాలి 9th 10th, English 9th 10th grammar చదువుకోవాలి. అదే మ్యాథ్స్ అయితే రిలేటెడ్ టాపిక్స్ 8th below ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ మీరు టిక్ పెట్టుకొని అవి చదువుకోవాలి. సైన్స్ సోషల్ కూడా సేమ్ అలానే, అన్నీ చదవవసరం లేదు 9th 10th. కానీ థర్డ్ నుంచి 8th వరకు మాత్రం లైన్ టు లైన్ చదవాలి. వీలైతే ఫస్ట్ సెకండ్ క్లాసులు కూడా చదివండి, ఎందుకంటే అక్కడక్కడ ఆన్లైన్ టెస్టులు కాబట్టి అక్కడక్కడ ఆ బిట్లు రావడానికి అవకాశం ఉంది. అంటే 1 to 8 వరకు లైన్ టు లైన్ చదివి 9th 10th related topics చదివితే సరిపోద్ది. తర్వాత ఎస్ఏ వాళ్ళు అయితే 6th నుంచి 10th వరకు టెట్కైతే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది. సో తెలుగు, ఇంగ్లీష్ అనేది 6th నుంచి 10th వరకు line to line text books చదవాలి. తర్వాత వాళ్ళ మెథడ్, వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ సబ్జెక్ట్ 6th 10th వరకు లైన్ టు లైన్ చదివి ఇంటర్ లెవెల్లో డిఫికల్టీ లెవెల్ అంటే ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు 9th 10th related topics ఎలా చదువుతున్నారో ఎస్ఏ వాళ్ళు ఇంటర్ లెవెల్లో రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి ఇది. సో టెట్కి అయితే అదే వాళ్ళు డిఎస్సికి అయితే తెలుగు, ఇంగ్లీష్ కూడా ఉండదు. Only psychology, perspective education, current affairs, GK. So ఈ నాలుగు ఉండి వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది డిఎస్సికి అయితే. ఎస్జిటి వాళ్ళకైతే డిఎస్సికి కూడా మారదు. ఈ సబ్జెక్టులతో పాటు perspective education, GK, current affairs అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఎస్జిటి వాళ్ళకి ఎస్ఏకి తేడా చెప్పాను కదా. ఇప్పుడు మెటీరియల్స్ ఏం చదవాలని చాలామందికి డౌట్గా ఉండొచ్చు. సో మీరు టెక్స్ట్ బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటే మీరు మెటీరియల్ తీసుకోకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి ఇప్పుడు కొన్ని పబ్లికేషన్స్ బుక్స్ రిలీజ్ చేస్తున్నారు. సో అవి డైరెక్ట్గా తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ ఉన్నప్పుడు మెటీరియల్స్ అవసరం లేదు. మెటీరియల్స్కి టెక్స్ట్ బుక్కి పెద్ద తేడా ఏమీ ఉండదు. టెక్స్ట్ బుక్లో పేరాల వైజ్ ఉంటుంది, మెటీరియల్స్ పాయింట్ల వైజ్ ఉంటుంది. సో మీరు మెటీరియల్ తీసుకోవాలనుకుంటే ఎలాంటి మెటీరియల్ తీసుకుంటారంటే ప్రతి టాపిక్ తర్వాత బిట్స్ ఇచ్చారంటే ప్రాక్టీస్ బిట్స్ ఒక టాపిక్ తర్వాత ఒక 50 బిట్లు లేకపోతే 100 బిట్లు అలాంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చినట్లయితే అలాంటి మెటీరియల్స్ తీసుకోండి. అంతే తప్ప ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్టు పాయింట్ల వైజ్ రాసేసి ఇచ్చేసి మెటీరియల్ అయితే అవసరం లేదు. సో ఎందుకంటే కొంతమంది ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారు కదా, అవి తీసుకున్నప్పుడు వాళ్ళే ఫ్రీగా పంపిస్తారు. సో అలాంటి వాళ్ళు కాకుండా ఇంటి దగ్గర ఆన్లైన్ క్లాసులు అవి లేకుండా ముందు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళే ముందు ఆన్లైన్ క్లాసులు తీసుకున్న వాళ్ళు కొత్తగా మెటీరియల్స్ తీసుకోవాలంటే ఏమీ అవసరం లేదు. టెక్స్ట్ బుక్స్ అన్నీ ఉన్నాయంటే మెటీరియల్స్ మాత్రం ఏమీ అవసరం లేదు. మీరు ఏం తీసుకుంటే సరిపోద్ది, ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ తీసుకుంటే సరిపోద్ది. సో అంటే మెటీరియల్లో ప్రాక్టీస్ బిట్స్ ఉంటే అలాంటి మెటీరియల్స్ తీసుకోండి. అవి లేకుండా ఓన్లీ కంటెంట్ మాత్రమే ఉన్నదంటే అవసరం లేదు. ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి బుక్స్ తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొన్ని పబ్లికేషన్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ రిలీజ్ చేస్తున్నాయి. సో అలాంటి బిట్స్ తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మీరు ఎంత చదివినా, మనం ఎంత చదివేసినా సరే ఎంతవరకు గుర్తున్నది అన్నదే ఇంపార్టెంట్. సో ఎగ్జామ్కి అది గుర్తుందో లేదో తెలియాలంటే ప్రాక్టీస్ బిట్స్ అనేది ఎక్కువగా చేయాలి. ఎంత ఎక్కువగా చేస్తే అన్ని మిస్టేక్స్ తగ్గుతుంటాయి మీకు. అందుకని ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి బుక్స్ తీసుకోవాలి. ఒకవేళ బుక్స్ అవైలబుల్గా లేకపోతే ఆఫ్లైన్లో టెస్టులు ఫాలో అవ్వండి. ఆఫ్లైన్లో టెస్టులు దగ్గరలో ఏ కోచింగ్ సెంటర్ పెట్టకపోతే ఆన్లైన్లో పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో టెస్టులు పెడుతున్నారు, కండక్ట్ చేస్తున్నారు, కొంత మనీ తీసుకొని కండక్ట్ చేస్తున్నారు. సో అలాంటివి తీసుకొని మీరు వాళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారం ఫాలో అవుతూ ప్రాక్టీస్ బిట్స్ చేస్తుంటే అందులో మీకు వచ్చిన స్కోర్ని బట్టి మీరు ఎంతవరకు చదవగలిగారనేది మీకు అర్థమవుతుంది. సో మీరు ఏమి చదివినా ఈ పై నాలుగు ప్రాపర్గా మీరు ఫాలో అయినా సరే ఇది ఫాలో అవ్వకపోతే వేస్టే. సో మీ దగ్గర ఎన్ని బుక్స్ ఉన్నా మీరు ఎంత చదివినా సరే మీరు ప్రాక్టీస్ బిట్స్ చేస్తేనే మీకు ఎంతవరకు గుర్తుందో తెలుస్తుంది. సో మీరు ఫైనల్గా ఇక్కడ చదివేసిపోయి ఫైనల్గా ఎగ్జామ్ రాసేస్తానంటే అక్కడ ఏదన్నా మిస్టేక్ వస్తే అక్కడ మనం సరిదిద్దుకోలేము. సో ముందే ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఏదన్నా మిస్టేక్ వచ్చినా సరే అది కరెక్ట్ ఆన్సర్ ఏంటో ఫస్ట్నే చూసుకుంటాం, దాని మిస్టేక్ రాకుండా చూసుకుంటాం. సో ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించి బుక్స్ లేకపోతే ఆన్లైన్ టెస్ట్లు ఏదో ఒకటి ఏదైనా సరే, లేకపోతే ఏది కొనుక్కోలేకపోతే యూట్యూబ్ ఉంది. ఎందుకంటే మీ ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఉంటుంది, సెల్లో బ్యాలెన్స్ ఉంటుంది కదా. సో మీరు ఏ టాపిక్ అన్నా చదివేసిన తర్వాత ఆ టాపిక్ సంబంధించి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఎవరొకరు బిట్స్ ప్రిపేర్ చేసే ఉంటారు. సో అలాంటివి ఓపెన్ చేసి ఆ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఆ టాపిక్ మీకు ఎంతవరకు వచ్చింది అనేది తెలుస్తుంది. ఇలా ఆన్లైన్ టెస్ట్లు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా సరే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అంటే నేను అంటే చాలామంది అనుకుంటారు ఇంటి దగ్గర ఉంటే చదవలేము, సెల్లో క్లాసులు చూడలేము, వెళ్ళిపోతేనే మంచిది, పర్లేదు కట్టేసుకోగలం ఎన్ని ఫీజులు ఉన్నా అనుకునే వాళ్ళు కోచింగ్కి వెళ్ళిపోండి. వాళ్ళైతే వద్దని చెప్పట్లేదు. ఫైనాన్షియల్గా కొంచెం లోగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇంటి దగ్గర ఏదన్నా ఆన్లైన్ క్లాస్లో ఒక 4,000కి మించి ఏది కూడా లేదు. సో తీసేసుకొని దాంతోపాటు మెటీరియల్స్ వాటి అవైలబుల్గా ఇస్తున్నారు కాబట్టి, ఆన్లైన్ టెస్ట్లు అవి ఇస్తున్నారు కాబట్టి, సో అలాంటివి తీసుకొని ఇంటి దగ్గర ఉండి, ఎందుకంటే ఎక్కువ టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి కోచింగ్ తీసుకున్నా సరే వేస్టే. ఇలా కోచింగ్ ఇంటి దగ్గరే అన్ని క్లాసులు అన్నీ చూసేసి నోట్స్లు అన్నీ సిద్ధం చేసేసుకొని తర్వాత మీరు రివిజన్కి ఎక్కడికన్నా కోచింగ్కి వెళ్ళి రివిజన్ టెస్ట్లకి అంటే ఏదైనా కోచింగ్ సెంటర్లో రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నారంటే అలాంటి వాటికి వెళ్ళిపోతే బెటర్. ఎందుకంటే వాటికి హాస్టల్ ఫీజు తప్ప రివిజన్ టెస్ట్లు మహా అయితే ఒక 2000 3000 ఫీజు తీసుకొని పెడుతుంటారు. సో అలాంటిది అయితే బెటరు. అంతే తప్ప మీరు ఇప్పటి నుంచి కోచింగ్కి వెళ్ళిపోయి అంతంత ఫీజులు కట్టేసి దాని బదులు మీరు ఆన్లైన్లోనే అయితేనే ఎక్కువ ఏది కూడా మిస్ అవ్వకుండా ప్రతీది కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్ క్లాసులు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కోచింగ్కి వెళ్ళిన తర్వాత అన్నీ చెప్తారని నమ్మకం లేదు. సో మనం ఇక్కడే ఇంటి దగ్గరే ఆన్లైన్ క్లాసులు తీసుకొని దానితో పాటు మెటీరియల్స్ వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి, ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి దానికి ఏమీ ఇబ్బంది ఉండదు. టెక్స్ట్ బుక్స్ మాత్రం ఎలాంటి మెటీరియల్స్ తీసుకుని ఎన్ని ప్రాక్టీస్ బిట్స్ చేసినా సరే టెక్స్ట్ బుక్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ప్రాక్టీస్ బిట్స్ చేసినప్పుడు ఏదన్నా బిట్ మిస్టేక్ ఉందో లేదో తెలియదంటే మెటీరియల్లో చూస్తే సరిపోదు, టెక్స్ట్ బుక్లో చూడాలి. టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో అదే అక్కడ కరెక్ట్ అవుతుంది కాబట్టి టెక్స్ట్ బుక్లు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. చాలామంది టెక్స్ట్ బుక్లకు సంబంధించి ఎక్కడ అంటే బయట అవైలబుల్గా లేని వాళ్ళు ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఈ వెబ్సైట్లో తీసుకుంటే ఈజీగా దొరుకుతాయి. ఏంటంటే csc.gov.
.in ఈ వెబ్సైట్లో 1 to 10th వరకు 2024 టెక్స్ట్ బుక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఈ వెబ్సైట్ క్లిక్ చేసిన వెంటనే గూగుల్లోని ఒక పైన ఒక వెబ్సైట్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే 1 to 10 text books అని ఉంటుంది. దాని కింద స్క్రోల్ చేస్తే మొత్తం బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అవి మనం డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్లో మీరు జెరాక్స్ తీసేసుకున్నా లేకపోతే సెల్లోనే చూసినా అది మీ ఇష్టం. సో బయట టెక్స్ట్ బుక్లు అవైలబుల్గా లేని వాళ్ళు ఈ వెబ్సైట్ని మీరు యూజ్ చేసుకొని 1 to 10th వరకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో టెక్స్ట్ బుక్లు అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. మనం ఏ మిస్టేక్ వచ్చినా టెక్స్ట్ బుక్లోనే చూసుకోవాలి. సో అంతే తప్ప మెటీరియల్స్ ఉన్నాయి కదా మెటీరియల్లో చూసుకుంటే సరిపోద్ది అనుకోకూడదు. సో మీరు టెక్స్ట్ బుక్స్ నోట్స్ ప్రిపేర్ చేసుకోలేను అనుకున్న వాళ్ళు మెటీరియల్ తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లోని అన్నీ కూడా పారా వైజ్ ఉంటుంది కాబట్టి, మెటీరియల్లో పాయింట్ల వైజ్ ఉంటుంది కాబట్టి పాయింట్ల వైజ్ చదివితే మన మైండ్ త్వరగా యాక్సెప్ట్ చేస్తుంది. పారా వైజ్లో ఎక్కడో దగ్గర ఇంపార్టెంట్ బిట్ తీసుకొని చదవడం కన్నా అక్కడ పాయింట్ల వైజ్ అంటే ఏమిస్తారు, పాయింట్లు అంటే బిట్ లాగా ఫ్రేమ్ చేస్తారు. సో అలాంటిది బాగా మన మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి మెటీరియల్స్ యూజ్ అవుతాయి. అలా అని చెప్పి నేను కొనుక్కోమని చెప్పట్లేదు. ఒకవేళ మీ దగ్గర మనీ ఉంటే ఏదన్నా బెస్ట్ మెటీరియల్ తీసుకోండి, లేకపోతే మాత్రం బుక్స్ ఉండి తర్వాత ప్రాక్టీస్ టెస్ట్ ఫాలో అయితే సరిపోద్ది. మళ్ళీ ప్రత్యేకంగా మెటీరియల్స్ అయితే అవసరం లేదు. ఒకవేళ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళు అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ప్రిపేర్ చేసుకోలేను అనుకున్న వాళ్ళు మెటీరియల్ తీసుకోండి, తీసుకోకపోవచ్చు, ఏ విధంగానే పర్లేదు. ఏంటంటే 1 to 10th text books ఉంటే సరిపోతుంది. సో తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆన్లైన్లో అన్న ఆఫ్లైన్లో అన్న ఎక్కడైనా సరే యూట్యూబ్లో అన్న సెర్చ్ చేసి మీరు ఏ టాపిక్ చదివినా దాని తర్వాత ప్రాక్టీస్ టెస్ట్లు చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.